హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను ఉప్పుడు పిండి చేస్తున్నానండి. ఉప్పుడు పిండి స్పెషల్ ఏమి ఉంది వీడియో ఎందుకు అనుకుంటున్నారా? నేనైతే చింతపండు ఆరోగ్యానికి మంచిది కాదు అంటారు కదండి, దానికోసం నేను చింతపండు ప్లేస్లో మామిడికాయ పేస్ట్ తీసుకున్నానండి. కావాలంటే తురుముగా కూడా వేసుకోవచ్చు, లేదు పేస్ట్ కింద ఉండాలి అంటే ఇలా వేసుకోవచ్చండి. ముందుగా ఒక గ్లాసు నూకకి వరి నూక ఒక గ్లాస్ తీసుకుని 2 గ్లాసులు వాటర్ వేసుకుని ముందుగా నీళ్లు మరిగిన తర్వాత నీళ్ళల్లో ఉప్పు వేసి కొద్దిగా నీళ్లు మరిగేటప్పుడు ఈ నూక వేసి కొద్దిగా ఆయిల్ వేసి ఈ విధంగా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించి చల్లారి పెట్టాను. అలాగే మామిడికాయ శుభ్రంగా కడిగి ఇలాగా పేస్ట్గా చేసుకున్నానండి. కొంతమందికి పంటి కింద పడితే ఇష్టమండి, అలా పలుకులుగా ఉండాలి అనుకున్న వాళ్ళు తురుముకుంటే ఇంకా బాగుంటుందండి. ఈ మామిడికాయ పేస్ట్లో నేను మామిడికాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసి గ్రైండ్ చేశానండి. ఈ పిండికి సరిపడగా ఇందులో ఉప్పు వేసాను, అలాగే ఈ పేస్ట్కి సరిపడగా ఇందులో ఉప్పు వేసాను. ఉప్పు అనేది చూసుకుని వేసుకోండి. ఇప్పుడు ఈ మామిడికాయ పేస్టు తగినంత వేసుకుని కలుపుకోవాలండి. తగినంత అని ఎందుకంటున్నానంటే మామిడికాయ ఒక్కొక్కటి పుల్లగా ఉంటుంది, ఒక్కొక్కటి పుల్లగా ఉండదు. పులుపు చూసుకుని మీకు తగినంత విధంగా టేస్ట్ చూసుకుని కలుపుకోవాలండి. ఈ మామిడికాయ పేస్టు మొత్తం ఈ పిండి అంతే పట్టే విధంగా కలుపుకోవచ్చండి. నేను ఇప్పుడు ఇందులో మామిడికాయ పేస్ట్ వేసాను కదా, అలాగే ఒక్కొక్కసారి దబ్బకాయలు ఉంటాయి కదండి, దబ్బకాయ రసం కూడా తీసుకుని వేసుకోవచ్చు. అలాగే నిమ్మకాయ, ఇదిగోనండి మొత్తం ఈ విధంగా కలిసే విధంగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత దీనిలో పోపు అనేది వేసుకోవాలి. ఈ పోపు కోసం నేను ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసి వేయించుకోవాలి. ఇదిగోనండి ఆయిల్ అనేది హీట్ అయింది. ఇప్పుడు అందులో నేను కొద్దిగా పల్లీలు వేసుకుంటున్నాను. వేరుశనగ గుళ్ళు అని కూడా అంటారు వీటిని. పల్లీలు ఇష్టం లేని వాళ్ళు దీని ప్లేస్లో జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. పల్లీలు వేగినాయండి. ఇందులో నేను కొద్దిగా శనగపప్పు, అలాగే మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర కూడా వేసి ఒకసారి వేగనివ్వాలండి ఈ పప్పులు అనేవి. ఈ పోపు ఇలా వేగుతూ ఉండగానే 2 ఎండుమిర్చి కట్ చేసి వేసుకుంటున్నానండి. ఎండుమిర్చి అనేది చూసుకుని వేసుకోండి, ఎందుకంటే మామిడికాయ పేస్ట్ చేసేటప్పుడు అందులో పచ్చిమిర్చి కూడా వేసి గ్రైండ్ చేశానండి. అలాగే కొద్దిగా కరివేపాకు. పోపు వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసి ఈ పోపుని అందులో వేసుకోవడమే పిండిలో. ఈ పోపు అనేది ఇందులో వేసి మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలండి. ఇదిగోనండి, నోరూరించే మామిడికాయ ఉప్పుడు పిండి రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మరొక విషయం అండి, చింతపండు వేసుకుంటే మనకి నైట్ టిఫిన్ కింద చేసుకున్నప్పుడు ఎప్పుడైనా కొంచెం మిగిలితే ఉదయానికి బాగానే ఉంటుందండి, పాడవదు. కానీ ఈ మామిడికాయ ఉప్పుడు పిండి అనేది ఉదయానికి ఉండదండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా. ఎందుకంటే చింతపండు ఆరోగ్యానికి మంచిది కాదు అని అంటారు కదండి, కానీ టేస్ట్ కోసం మనందరం చింతపండు ఎక్కువ యూస్ చేస్తాము పులుసు పిండి చేయాలంటే. కానీ ఈ విధంగా మామిడికాయ కూడా వేస్ట్ చేసుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి చాలా బాగుంటుందండి. మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నానండి. మీ అందరికీ నచ్చినట్లయితే, నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. ఓకేనా friends? Thank you. Thank you for watching.